హాయ్ హలో ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. చూసారు కదా ఇప్పుడు ఎంత ఎండగా ఉందో. టైం ఎంత అనుకుంటున్నారు? జస్ట్ సిక్స్ థర్టీ అయ్యిందంతే. కాకపోతే ఎండ బీభత్సంగా ఉంది. ఈలోపు బట్టలన్నీ ఉతికేసాను. తర్వాత గడప పూజకు కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ రెడీ చేసేసాను. దేవుడి దగ్గర కూడా అన్ని పూజ కోసం కావాల్సినవి రెడీగా ఉంచేసాను.
హాయ్ హలో ఫ్రెండ్స్, చూసారు కదా ఇంట్లో పనులన్నీ సుమారుగా అయిపోయాయి. మెయిన్ పూజ చేసుకునే లోపు ఈరోజు గడప పూజ చేసేస్తాను ముందుగానే. చూడండి ఎంత వేడిగా ఉందో, అసలు చెమటలు కారిపోతున్నాయి. ఈరోజు నేను ఒక కొత్త పూజ స్టార్ట్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మా ఇంట్లోకి ఒక కొత్త అతిథి వచ్చారు మా దేవుడి రూమ్లోకి. సో ఆయన కోసమని ఈ పూజ చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటూ ఉన్నాను, కానీ ఎప్పుడూ నాకు ఆ పూజ చేసుకునేటువంటి వీలు అంతగా రాలేదన్నమాట. ఈరోజు ఎలాగో కుదిరింది, ఎలాగో శనివారము, అలాగే మా పూజ గదిలోకి వచ్చినటువంటి కొత్త అతిథిని ఓపెన్ చేసి ఈరోజు ఎలా చేయాలి, దా పూజ కోసం కావాల్సినటువంటి మెయిన్ ఒక పూజా సామాగ్రి అనేది ఇంకా రాలేదు. ఆయన తోట దగ్గరికి వెళ్ళినారు, ఆయన తీసుకొని వస్తాడు. ఈలోపు మనం కావాల్సినవన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టేసుకుందామని అనుకుంటున్నాను. చూస్తూ ఉండండి మీరు కూడా.
ఏం పూజ, ఎవరొచ్చారు అనుకుంటున్నారా? తినబోయే ముందు రుచి ఎందుకండి, ఇంకొక రెండు నిమిషాల్లో మీరే చూస్తారు కదా. ముందుగా గడప పూజని స్టార్ట్ చేసేసాను. గడప పూజ ఎలా చేయాలో ఆల్రెడీ నేను ఒక వీడియోలో చూపించాను. కావాలంటే ఆ వీడియో లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చూడొచ్చు. చక్కగా అన్నీ ముందుగానే రెడీ చేసేసాను కాబట్టి చేసేస్తున్నాను. అసలే చాలా ఎండ బీభత్సంగా ఉంది. హాలిడేస్ కదండి, మా చిన్న బాబు కూడా ఇంటికి వచ్చాడు హాస్టల్ నుంచి. ఇంకా ఈ ఎండాకాలంలో మనం గడప పూజ చేసుకోవాలంటే బిఫోర్ సిక్స్కో చేసుకోవాలి, లేకుంటే ఈవినింగ్ ఆఫ్టర్ సిక్స్ అయినా చేయాలి. అంతేకాని ఆఫ్టర్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కంటే చాలా అస్సలు వేడి ఎక్కువైపోతూ ఉంది. తర్వాత కిచెన్లోకి వచ్చేసాను. పూజ అన్నారు, టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నారే అనుకుంటున్నారా? అదేం లేదండి, చిన్నోడు వచ్చాడని చెప్పాను కదా, వాడు ఎంతసేపు నిద్రపోయినా పర్వాలేదు, రెండు నిమిషాలలో పళ్ళు తోముకొని రెడీగా వచ్చి టిఫిన్ ప్లేట్ పట్టుకొని మమ్మీ టిఫిన్ అంటాడు. కాబట్టి వాడు లేచేలోకి రెడీగా ఉండాలంటే ముందుగానే చేసి పెట్టేసేయాలి. అలాగే మా ఇంట్లో అత్తమ్మ కూడా ఉంది కాబట్టి ఆమెకు కూడా త్వరగా చేసి ఇచ్చేసేయాలి. తర్వాత మనం పూజ చేసుకొని ఎప్పుడైనా తినొచ్చు. తినడం ఏమీ లేదులేండి, ఈరోజు పూజకి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండాలి. నేను వాడే సాల్ట్ ఇదేనండి, హిమాలయన్ పింక్ సాల్ట్. రాళ్ళ ఉప్పు ప్లస్ ఈ సాల్ట్ని మాత్రమే నేను వాడతానండి. ఎందుకంటే వైట్ సాల్ట్ అనేది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఉపవాసం అన్నాను కదా, ఉపవాసం చేయడానికి ఖచ్చితంగా రెండు నియమాలు ఉంటాయంట. నాకు కూడా ఈ మధ్యనే ఆ విషయం తెలిసింది. ఆ నియమాలు ఏంటంటే, భర్త అనుమతి తీసుకున్న తర్వాతే భార్య ఉపవాసం చేయాలట. మరోటి ఏంటంటే రెండు రాత్రులకు మించి ఉపవాసం ఉండకూడదంట. మీకు ఈ ఉపవాసం నియమాలు ముందే తెలుసా? మీరు కూడా ఇప్పుడే కొత్తగా వింటున్నారా? నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవాళ మా ఇంట్లో అయితే టిఫిన్గా పొంగనాలను ప్రిపేర్ చేశాను.
మీరు వీటిల్ని ఏమంటారు? పొంగనాలు అంటారా, పులి బొంగరాలు అంటారా? కొంతమంది pulluntalu అని కూడా అంటారంట. మా పూజ గదిలోకి వచ్చినటువంటి విగ్రహం ఇదేనండి, గణపతి స్వామిది. వెండిది కాదండి, ఫింగర్ రింగ్ విరిగిపోయిందని గోల్డ్ షాప్కి వెళ్ళింటే అక్కడ కనపడింది. అందంగా ఉంది, బాగుంది అని చెప్పి తీసుకొని రావడం జరిగింది. ఎయిట్ హండ్రెడ్ అంట. ఎలాగో ఈరోజు సంకటహర చతుర్థి కాబట్టి గణపతి విగ్రహం కూడా ఉందనేసి సంకటహరచతుర్థి రోజున మొదలు పెడుతున్నాను. ఈ సంకటహరచతుర్థి పూజ అనేది మనకి ఏదైనా పనులు చేయాలనుకుంటూ చేయలేకపోయినా, ఎన్నో రోజుల నుంచి పనులు వాయిదా వేస్తూ ఉన్నా కూడా ఆ పనులు చక్కగా జరుగుతాయంట. అవి ఏమీ కాకపోయినా కూడా మనం ప్రశాంతంగా ఉండడం కోసం అనేసి పూజ చేసుకుంటూ ఉంటాము. ఏ పూజనైనా సరే నేను బేసిక్ పూజలాగే చేయడానికి ట్రై చేస్తాను. పెద్ద పెద్ద కఠినమైనటువంటి రూల్స్ ఏమీ పెట్టుకోను. ఈ పూజకి మెయిన్ నియమం ఏంటంటే మార్నింగ్ టు ఈవినింగ్ ఉపవాసం ఉండి ఈవినింగ్ చంద్రుడు వచ్చిన తర్వాత ఏదో ఒక పలహారం కానీ ఫుడ్ కానీ తీసుకోవాలి. ఫాస్టింగ్ అనేది హెల్త్ కండిషన్ బట్టి చేయాలండి. హెల్త్ని చూసుకుంటూ ఫాస్టింగ్ కూడా ఫాలో కావాలి. అంతేగాని మరీ నిర్జల ఉపవాసాలు అవి చేయకోకుండా ఏదైనా లిక్విడ్స్ కూడా తీసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. గణపతికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం, అలాగే శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం, మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటే చాలు, మన పూజ నైంటీ పర్సెంట్ మనము నిర్విఘ్నంగా పూర్తి చేసినట్లే అని నేను నమ్ముతాను. మీరు కనుక సంకటహరచతుర్థి పూజ చేయాలి అనుకుంటే యూట్యూబ్లో దీని గురించి బోల్డ్ అని ఉంటాయి. మంచి వీడియోని సెర్చ్ సెర్చ్ చేసుకొని మీకు సం తగినట్లుగా ఒక వీడియోని చూసుకోండి. నేనైతే నార్మల్గా చేసుకోగలిగినటువంటి పూజనే చేసుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ మరలా దీపం పెట్టుకుంటున్నాను. అలాగే స్తోత్రాలు కూడా చదువుకుంటున్నాను. ఏ ఉపవాసం చేసినా ఏదైనా స్పెషల్ పూజ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా చివరగా మా వారి చేత అక్షింతలు వేయించుకుంటాను, తర్వాతే భోంచేస్తాను. ఇది ఒక్కటే నేను ఫాలో అయ్యేటువంటి రూల్ అన్నమాట. నాకైతే అలా అలవాటయింది, అందరూ అలా చేయాలనేం లేదు, మీ ఇష్టం. మనం అనుకున్న పనులకు సంకటాలు ఎదురై పనులు చెడిపోతూ ఆగిపోతూ ఉంటే చక్కగా పనులన్నీ జరగడానికి, నిర్విఘ్నంగా కొనసాగడానికి మాత్రమేనండి ఈ పూజ చేసుకోవాలి. అంతకు మించి మరేమీ లేదు. మరెన్నో మంచి వీడియోల కోసం సూపర్ సుహా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.